జనరల్గా రైతులు vyavasayam అనగానే మొక్కకు బలం అనగానే యూరియా, డిఏపి 3 19 20 20 ఇలాంటి బస్తాలు బస్తాలు మాత్రమే వేయటం జరుగుతుంది. కానీ వీటిలో పేరు ఏమున్నా సరే దాంట్లో అందేది ఏంటంటే మూడే మూడు పోషకాలు మాత్రం అందుతాయి. వాటిని ప్రధాన పోషకాలు అంటారు. కానీ మొక్కకి దాదాపుగా 14 రకాల micro nutrients కావాలి. అలాగే దాదాపుగా 5-6 రకాల మ్యాక్రో న్యూట్రియంట్స్ కూడా కావాల్సి ఉంటుంది. ఈ ఇన్ని రకాల పోషకాలు ఇచ్చినప్పుడే మొక్క ఆరోగ్యంగా పెరిగి ఆరోగ్యకరమైనటువంటి దిగుబడిని ఇవ్వడానికి, అలాగే క్వాలిటీ క్రాప్ని తీయడానికి అయితే అవకాశం ఉంది. కానీ రైతులు తెలియక ఏంటంటే కేవలం బలం అనగానే కొట్లో దొరికేటువంటి యూరియా, డిఏపి కట్టలు తీసుకొచ్చి చేయడం జరుగుతుంది. కానీ దానివల్ల ఎటువంటి లాభం ఉండదు, పైగా భూమి అనేది పాడైపోవడం జరుగుతుంది. అయితే ఇప్పుడు మనం వచ్చేసి నాక్రోబయోటిక్లో ఉన్నటువంటి గ్రోస్ట్ అనేటువంటి ప్రోడక్ట్ గురించి తెలుసుకోబోతున్నాం. అయితే మనతో ఉన్నారు ప్రత్యూష గారు, ఈమె బిజినెస్ డెవలప్మెంట్ ఆఫీసర్. ఈమె కనుక ఈ గ్రోస్ట్ అనేది పంటకి ఏ విధంగా ఉపయోగపడుతుంది, ఇది ఉపయోగించడం వల్ల రైతుకి ఎటువంటి బెనిఫిట్స్ పొందేటువంటి అవకాశం ఉందనేది మనకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అలాగే ఏ పంటలకు ఏ సందర్భాల్లో స్ప్రే చేసుకుంటే ఎలాంటి లాభాలు పొందొచ్చు అనేది అన్ని విషయాలు మనం వీడియోలో తెలుసుకోబోతున్నాం. నమస్తే, నా పేరు రామకృష్ణ, మీరు చూస్తున్నారు agritech telugu. ఇప్పుడు వరకు మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఎనేబుల్ చేసి పెట్టుకోండి. అలాగే ఈ ప్రోడక్ట్ మీరు కనుక ఉపయోగించాలంటే కనుక స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి మీరు కాల్ చేసి అన్ని విషయాలు తెలుసుకోవచ్చు. ఇప్పుడు మనతో ప్రత్యూష గారు ఉన్నారు, ఆమెతో మాట్లాడి ఈ గ్రోస్ట్ ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది అన్ని విషయాలు తెలుసుకుందాం. మేడం నమస్తే.
నమస్తే సార్.
మేడం చెప్పండి, అసలు జనరల్గా రైతులు మొక్క పంటకు బలవనంగానే షాప్కి వెళ్ళిపోయి పంట దిగుబడి వచ్చే లోపు దాదాపు కట్టలు కట్టలు యూరియా కట్టలు, డిఏపి కట్టలు, 3 19 20 20 17 17 ఇలా రకరకాల పేర్లతో చేస్తుంటారు. వీటిలో కేవలం మూడే మూడు పోషకాలు ఉంటాయంటారు కదా, కానీ మరి పేర్లు డిఫరెంట్ ఎందుకు ఉంటాయి?
ఇప్పుడు మనకి దాంట్లో ఇచ్చేది ఏంటంటే నైట్రోజన్ ఇస్తారు, ఫాస్ఫరస్ ఇస్తారు, పొటాషియం ఇస్తారు. ఈ 3 contents ఇస్తారు.
Okay okay
ఒక్కొక్క స్టేజ్ లో ఒక్కొక్క, ఇప్పుడు 999 ఉంది, 999 మనకు గ్రోతింగ్ కోసం ఇస్తారు. 1261, 052 34 మనకి కాయ సైజ్ కానీ గ్రోతింగ్ కి కానీ వీటన్నిటికి కాంబినేషన్ లో ఇస్తారు. బట్ ఇప్పుడు మనం ఇచ్చేది ఏంటంటే మన గ్రోస్టర్లో ఉంది ఏంటంటే ఇప్పుడు అన్ని రకాల పోషకాలు, ఇప్పుడు ప్రధాన పోషకాలు ఏదైతే NPK ఉందో వాటితో పాటు మనకి ఐరన్ కానీ, జింక్ కానీ, మ్యాంగనీస్, మాలిబ్డినం, ఇట్లా కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్ ఇవన్నీ కాంబినేషన్ లో మనం ఇస్తున్నాము.
okay
ఇప్పుడు అవన్నీ కట్టలు కట్టలు వేసుకునే బదులు దాంట్లో వాళ్ళకి రైతులకు అనేది తెలియదు ఎంత పర్సెంట్ చెట్లకు అందుతుంది, ఎంత పర్సెంట్ అందట్లేదని. ఇప్పుడు వాళ్ళు ఇచ్చే ఏదైతే 50 కేజీలు కానీ 20 కేజీలు కానీ ఇస్తారో దాని నుంచి వాళ్ళకి ఎంత 50% మొక్కకు అందుతుంది, మిగతాదంతా ఏమైపోతుంది, భూమిలోనే ఉండిపోతుంది.
okay okay.
దానివల్ల ఏమవుతుంది, సాయిల్ pH కానీ సాయిల్ ఫెర్టిలిటీ కానీ అలానే బ్యాలెన్స్ లేకుండా చౌడు అలా మారిపోతుంది.
అలాగే చౌడుగా కూడా మారిపోతుంది మొక్క.
మనం ఇచ్చేది ఏంటంటే అన్ని రకాల micro nutrients ఇస్తున్నాము, plus auxins, cytokinins అనేది కూడా ఇస్తున్నాము.
Okay okay
దానివల్ల మనకి ఎలా ఏమవుతుందంటే మొక్కకు కావాల్సిన పోషకాలు ఏదైతే ఉందో మొక్కకు అందించి అలానే వేరు వ్యవస్థను అనేది బలంగా చేసేసి ఇప్పుడు మనం ఇందులో సీవీడ్ లిక్విడ్ ఇస్తున్నాం. సీవీడ్ లిక్విడ్ మనం పనితనం ఏంది, రూట్ సిస్టమ్ అనేది డెవలప్ చేస్తాం. ఆ రూట్ సిస్టమ్ డెవలప్మెంట్ అయినప్పుడు మనకి ఏదైతే న్యూట్రియంట్స్ ఉంటాయో సాయిల్లో కూడా మనకి న్యూట్రియంట్స్ అనేది ఉంటుంది. ఆ న్యూట్రియంట్స్ అనేది మనకి మొక్కకు అందాలంటే మనం ఇది ఇవ్వాల్సిందే.
okay
అది న్యూట్రియంట్స్ అనేది స్టోర్ చేసేసుకుంటుంది.
okay
ఎప్పుడైనా మనకి న్యూట్రియన్స్ అనేది డెఫిషియన్సీ కనిపిస్తుందో అప్పుడు మనకి ఇది ఏదైతే మనం గ్రోస్టర్ ఇస్తున్నామో ఆ గ్రోస్టర్ అనేది మనకి డెఫిషియన్సీ లేకుండా కంట్రోల్ చేయడానికి న్యూట్రియన్స్ అప్టేక్ కోసం మనం ఇస్తాము.
గ్రోస్ట్. ఓకే. జనరల్గా ఏంటంటే కొంతమంది రైతులు కొన్ని రకాల పోషక లోపం ఉందని చెప్పేసి, అంటే జింక్ లోపం ఉందని జింక్ వేస్తుంటారు, కొంతమంది బోరాన్ లోపం ఉందని బోరాన్ స్ప్రే చేస్తుంటారు, అంటే పిందె రాలుతున్నప్పుడు, పూత రాలుతున్నప్పుడు, లేకపోతే కాయ పగులుతున్నప్పుడు ఇలా.
అవును అవును,
అంటే ఒక్కో న్యూట్రియంట్ లోపం ఉన్నప్పుడు దాన్ని ఐడెంటిఫై చేసి దాని వరకే స్ప్రే చేస్తారు కదా, అది సరిపోదా?
అది సరిపోతుందా? సరిపోదా అంటే సరిపోతుంది. కాకపోతే అంత వాళ్ళు ఎంతైతే ఈల్డ్ రావాలి అనుకున్నారో అంత ఈల్డ్ అనేది వాళ్ళకి రాదు.
ఓకే.
ఎందుకంటే వాళ్ళు బస్తాలు బస్తాలు తీసుకొచ్చేసినప్పుడు సగమే కదా మొక్కకు తీసుకునేది.
ఓకే.
మొక్కకు కావాల్సింది హెల్దీ న్యూట్రియంట్ కావాలి.
ఓకే.
మనం ఏదైతే ఇస్తామో అది అనేది 100% మొక్కకు పట్టి మనకి ఈల్డ్ అనేది మంచిగా రావాలి.
ఓకే.
సో
దీంట్లో అన్ని రకాల న్యూట్రియంట్స్ ఉంటాయి కదా, మొక్కకు అన్నీ అవసరమేనా, లేకపోతే ఒక్కొక్కసారి ఒక్కొక్క లోపం ఉంటుంది, ఆ లోపానికి అది ఒకటే చేస్తే సరిపోతుంది కదా, ఇవన్నీ చేస్తే వేస్ట్ అవ్వవా అంటున్నా.
ఇవన్నీ చేస్తే వేస్ట్ అవ్వవు. ఎందుకంటే మనము మొక్క అనేది ఎప్పుడైతే మనము మెయిన్ ఫీల్డ్లోకి ట్రాన్స్ప్లాంట్ చేస్తామో, మెయిన్ ఫీల్డ్లోకి మొక్క అనేది పెడతామో, పెట్టిన తర్వాత మనం 20 రోజుల నుంచి కానీ 20 రోజుల నుంచి మనకి వెజిటేటివ్ గ్రోత్ అనేది స్టార్ట్ అవుతుంది.
ఓకే.
వెజిటేటివ్ గ్రోత్ స్టార్ట్ అయినప్పటి నుంచి మనము ఏదైతే న్యూట్రియన్స్ అనేది పర్ఫెక్ట్ అంటే న్యూట్రియన్స్ అంటే ఏంది, మనకి చెట్టు కావాల్సిన ఫుడ్ ఇస్తున్నాం. ఇప్పుడు మనం ఏదైతే మనం హెల్తీగా ఉండడానికి అన్నం అది తింటున్నామో సో దానికి కూడా మనం న్యూట్రియన్స్ అనేది ఇవ్వడం ఇది సాధ్యం.
ఓకే.
ఇప్పుడు మనం ఏదైతే న్యూట్రియన్స్ ఇస్తామో 20 రోజుల నుంచి ఆ మొక్క అనేది బలంగా తీసుకుంటుంది.
ఓకే.
బలంగా తీసుకొని మనకి వేరు వ్యవస్థ బలంగా ఉంటుంది, దానికి యూస్ చేస్తాము.
ఓకే. అయితే ఇప్పుడు దీన్ని అసలు ఏ ఏ సందర్భాల్లో ఏ ఏ పంటలకి ఎంత డోసేజ్ ఉపయోగించుకోవాలి?
ఇప్పుడు మనకి మిర్చి కానీ కాటన్, వంగ, టమాటో ఇలాంటి క్రాప్స్ ఉంటాయి.
అంటే స్వల్పకాలిక పంటలు 3 నెలలు 4 నెలలు అయిపోయాయి.
వీటి 3 నెలలు 4 నెలల్లో అయిపోయే పంటలు. ఈ పంటలకి మనం ఎలా ఇస్తామంటే కొంతమంది ఇప్పుడు మిర్చి కానీ టమాటో కానీ వంగ కానీ డ్రిప్ యూస్ చేస్తారు. డ్రిప్లో ఇచ్చినప్పుడు మనకి 5 లీటర్లు 200 లీటర్ల నీటిలో కలుపుకొని డ్రిప్లో వదులుకోవాలి.
అలా ఎన్నిసార్లు ఇవ్వాలి?
అలా మీరు ఎవ్రీ 20 డేస్కి ఒకసారి ఇచ్చుకుంటే సరిపోయింది.
ఓకే.
అదే ఒక 3 to 4 టైమ్సే వస్తుంది కాబట్టి అలా ఇచ్చుకుంటే సరిపోయింది.
ఓకే.
స్ప్రేయింగ్కి కావాలంటే 1 లీటరు 100 నుంచి 120 లీటర్ల నీటిలో కలుపుకొని వదులుకుంటే స్ప్రే చేసుకుంటే సరిపోయింది.
ఓకే. స్ప్రేయింగ్ చేసుకోవాలి. ఓకే. సో ఎన్ని రోజులకు ఒకసారి స్ప్రే చేసుకోవాలి?
స్ప్రే చేసుడు కూడా మనకి 20 డేస్ 25 డేస్కి ఒకసారి
ఓకే. స్ప్రే కానీ డ్రిప్ కానీ ఏదైనా ఒకటి సరిపోతుందా మేడం?
ఏదైనా ఒకటి సరిపోయింది.
ఇప్పుడు దీన్ని స్ప్రేయింగ్ చేసుకోవచ్చు, డ్రిప్ ద్వారా ఇవ్వచ్చు అంటారు, కానీ డ్రిప్ ద్వారా ఇచ్చినప్పుడు 5 లీటర్లు అంటే రైతు ఖర్చు ఎక్కువ అయిపోతుంది కదా, అదే స్ప్రేయింగ్ చేసుకుంటే లీటర్తో అయిపోతుంది కదా.
ఇప్పుడు మనము డ్రిప్ ద్వారా ఇవ్వాలి అనుకున్నప్పుడు మనకి సీవిడ్ ఏదైతే ఉందో, మనం ఇచ్చే ఇందులో సీవిడ్ ఉంటుంది కదా, సీవిడ్ ఏదైతే ఉందో మనకి వేరు వ్యవస్థ అనేది బలంగా చేస్తుంది. వేరు వ్యవస్థ బలంగా చేసినప్పుడు ఆటోమేటిక్గా మనకి చెట్టు అనేది బలంగా ఉంటుంది, ఎలాంటి న్యూట్రియంట్ deficiency అనేది అటాక్ అవ్వకుండా ఉంటుంది. అదే మనము ఇది లీటర్ ఇచ్చామనుకో, లీటర్ ఇస్తే కేవలం ఆకుల వరకే పడుతుంది, ఆకుల గ్రోతింగే కనిపిస్తుంది, న్యూట్రియంట్ deficiency అనేది ఆకుల మీదనే ఉంటుంది. అదే ఇందులో ఈ 5 లీటర్స్ ఏదైతే మనం ఇస్తామో ఇచ్చినప్పుడు ఫుడ్ అనేది బాగా తీసుకుంటుంది.
ఓకే.
వేరు నుంచి ఫుడ్ అనేది తీసుకొని మనకి ప్లాంట్ అనేది హెల్తీగా ఉండడానికి తోడ్పడుతుంది.
ఓకే, అంటే వేరే రూట్ మీద కూడా దీని ప్రభావం ఉంటుంది. అదే స్ప్రేయింగ్ చేస్తే ఓన్లీ ఆకులు కాండము.
స్ప్రేయింగ్ చేస్తే ఓన్లీ ఆకుల మీదే ప్రభావం ఉంటుంది.
ఓకే. ఓకే.
ఇప్పుడు 5 లీటర్లు ఎక్కువ ఖర్చు అంటున్నారు. ఒక పని చేయండి, 5 లీటర్లు ఒకసారి మీరు డ్రిప్లో వదులుకోండి, పంట కాలంలో ఒకసారి డ్రిప్లో వదులుకోండి, రిమైనింగ్ మొత్తం లీటర్ది మీరు స్ప్రే చేసేసుకోండి, సరిపోయింది.
పంట కాలంలో ఒకసారి ఇస్తే స్ప్రేయింగ్ చేసుకోమంటారు. ఓకే. ఇప్పుడు మరి పంటలు పెద్ద పంటలు ఉంటాయి, హార్టికల్చర్ క్రాప్స్, బత్తాయి, దానిమ్మ, ఇలా సీతాఫలం, ఇలా పెద్ద పంటలకైతే ఎట్లా మరి?
పెద్ద పంటలకైనా మనము 5 లీటర్లే సజెస్ట్ చేస్తాము వాళ్ళకి డ్రిప్కి ఇవ్వడానికి.
ఇది సంవత్సరాలు సంవత్సరాలు ఉంటుంది కదా డ్రిప్కి ఇవ్వటానికి.
ఎందుకంటే కొన్ని ఇయర్స్ ప్లాన్స్ ఉంటాయి, 2 ఇయర్స్ ఉంటాయి, 3 ఇయర్స్ ఉంటాయి, 4 ఇయర్స్ ఉంటుంది. అది దీర్ఘకాలికంగా ఉండాలి కాబట్టి మనకి మంచి ఫుడ్ అనేది ప్లాంట్ తీసుకోవాలి కాబట్టి మనం 5 లీటర్లు ఒక ఎకరానికి ఇస్తాము.
ఓకే. అదే మరి స్ప్రేయింగ్ చేసుకోవాలంటే
స్ప్రే అయితే లీటర్ కానీ 2 లీటర్లు కానీ చేసుకుంటే సరిపోయింది.
ఆకు మందంగా ఉంటుంది కాబట్టి.
ఆకు మందంగా ఉంటుంది కాబట్టి మనకి ఏదైతే పండాకు టైప్ ఇది yellowish colour, greenish, light greenish colour ఇలా మారుతుంది కదా, అలా మారినప్పుడు మీరు స్ప్రే చేసుకోవచ్చు.
అంటే న్యూట్రియంట్ డెఫిషియన్సీని ఎట్లా రైతు ఐడెంటిఫై చేయగలుగుతాడు?
ఇప్పుడు మనకి ముదురు ఆకుపచ్చ రంగు నుంచి లేత ఆకుపచ్చ రంగు కానీ పసుపచ్చ రంగు కానీ ఆకు మధ్యలో ఆకు చుట్టూ రంగా మనకి డెఫిషియన్సీ టైప్ కనిపిస్తుంది, ఎల్లోయిష్గా కనిపిస్తుంది, ఎల్లోయిష్ గ్రీనిష్ కూడా ఉంటుంది. సో ఇలాంటి అప్పుడు మనకి ఆకు పిండి రాలిపోతుంటుంది, కాయ రాలిపోతుంటుంది,
ఆకులు రాలిపోతుంటాయి, పిందెలు రాలిపోతుంటాయి, పిందె కూడా పండిపోయినట్టు రాలిపోతుంటుంది. ఇవన్నీ కూడా న్యూట్రియంట్ డెఫిషియన్సీ.
ఇవన్నీ న్యూట్రియన్స్కి సంబంధించిన డెఫిషియన్సీ.
అది రోగమా న్యూట్రియంట్ లోపమా అని ఎట్లా తెలుస్తుంది?
ఇప్పుడు రోగమా అంటే ఇప్పుడు ఒకసారి పెస్టిసైడ్ ఏదైనా పెస్ట్ ఏదైనా కనిపించింది అనుకో, అది పెస్ట్ వల్ల వచ్చిందని ఐడెంటిఫై చేయాలి.
ఓకే, ఏదైనా పురుగు లేకపోతే ఏదైనా తెగులు కనపడితే ఐడెంటిఫై అవేమి లేక
తెగులో కనపడితే ఐడెంటిఫై ఈజీగా మనకి న్యూట్రియన్ డెఫిషియన్సీ కానీ తెగులు వచ్చినప్పుడు రాలిపోవడం కానీ ఈజీగా మనకు తెలుస్తుంది, ఐడెంటిఫై అవుతుంది.
ఐడెంటిఫై. ఓకే. ఓకే,
ఐడెంటిఫై అయినప్పుడు మనకి ఇంకా అక్కడ తెగులు లేదు ఏం లేదు, ఉత్తగానే రాలిపోతుంది. అప్పుడు మీరు ఏమనుకోవాలి, న్యూట్రియన్ డెఫిషియన్సీ పక్కా ఉన్నట్టు స్ప్రే చేసుకోవాలి, 100% స్ప్రే చేసుకోవాలి.
అనుకుని స్ప్రే చేసుకోవాలి. ఓకే, స్ప్రే చేసిన తర్వాత ఈ న్యూట్రియంట్ డెఫిషియన్సీ ఎన్ని రోజుల్లో క్లియర్ అవుతుంది?
మనకి 3 to 4 డేస్లో మనకి క్లియర్ అయిపోయింది మొత్తం.
3 to 4 డేస్లో పంట కోలుకుని మళ్ళీ నీట్గా రావడానికి అవకాశం ఉందా?
అవునవును సార్.
ఓకే. మరి వరి చేనులో దీన్ని ఏ విధంగా ఉపయోగించుకోవచ్చు?
వరి చేనులో మనము స్ప్రే లీటరే స్ప్రేయింగ్ కోసమే ఇస్తాము, భూమికి ఏం అవసరం లేదు.
ఓకే, స్ప్రేయింగ్ కోసమే, భూమికి అవసరం లేదు.
ఎందుకంటే అది ఎక్కువ వాటరీ ఉంటుంది కాబట్టి మనం స్ప్రే చేసుకున్నట్టయితే లీటర్ ఒక ఎకరానికి స్ప్రే చేసుకుంటే సరిపోయింది.
ఓకే, ఎన్నిసార్లు స్ప్రే చేయమంటారండి?
అది ఒక 2 టైమ్స్ స్ప్రే చేసుకుంటే సరిపోయింది.
2 టైమ్స్ మొత్తం పంట కాలంలో, అంటే ఒక 30 రోజుల టైంలో ఒకసారి, అలాగే పొట్ట దశలో ఒకసారి స్ప్రే చేసుకుంటే కనుక సరిపోతుంది.
పొట్ట దశలో ఒక్కసారి చేసేసుకుంటే సరిపోయింది.
ఓకే, వరి చేలో మీరు సాయిల్ అప్లికేషన్ ఇవ్వడానికి ఏమైనా ఉన్నాయా మన దగ్గర?
బూస్టర్ అనేది ఉంటుంది సార్ మనకి సాయిల్ అప్లికేషన్కి, అది సాయిల్ అప్లికేషన్ చేసుకోవచ్చు.
ఓకే, అది ఎన్నిసార్లు ఇచ్చుకోమంటారు?
అది ఒక 2 to 3 times అలా చేసుకుంటే సరిపోయింది.
2-3 టైమ్స్. అది జనరల్గా యూరియా డిఏపీలు రైతులు వేస్తారు కాబట్టి దాంట్లో కలిపేసుకుంటే సరిపోతుంది. అది పౌడర్ రూపంలో ఉంటుంది కదా మీ దగ్గర ఉండే బూస్ట్.
యూరియా చాలా తగ్గించాలి. డిఏపి ఏదైతే ఇస్తారో డిఏపిలో ఒక 2 kgs కలుపుకొని మీరు ఒక ఎకరానికి సాయిల్ అప్లికేషన్ చేసుకుంటే సరిపోయింది.
ఓకే ఓకే మేడం, మొత్తంగా అయితే కనుక ఈ గ్రోస్టర్ కానీ వాడుకుంటే కనుక ఈ న్యూట్రియంట్ డెఫిషియన్సీ అంతా కూడా తగ్గి మంచి బలంగా మొక్క ఎదగటానికి అయితే అవకాశం ఉంటుంది అంటారు.
అవునవును సార్.
ఓకే, అయితే మార్కెట్లో చాలా న్యూట్రియంట్స్ దొరుకుతుంటాయి కదా, వాటికి దీనికి ఏంటి డిఫరెన్స్ మరి?
ఇప్పుడు బయట దొరుకుతున్నాయి. ఇప్పుడు ఆ న్యూట్రియన్స్ ఏంది, కొంచెం పర్సంటేజ్ ఇస్తాము. ఇప్పుడు 16 టైప్స్ ఆఫ్ న్యూట్రియన్స్ అని అంటారు తప్ప దాంట్లో 16 టైప్స్ ఆఫ్ ఉండవు, 4 టైప్స్, 3 టైప్స్.
ఓకే,
ఇప్పుడు ఫార్ములా 4 అని, ఫార్ములా 5 అని, ఫార్ములా 6 అని ఇలా వస్తున్నాయి కదా. సో అలా కాకుండా మన దాంట్లో ఏంటంటే 16 types of micro and macro nutrients ఉంటుంది.
కంప్లీట్గా అవి ఇవి ఏం లేకోకుండా మొత్తం అన్నిటికీ ఒకటే మందు అంటారు, అన్నీ ఉంటాయి దీంట్లో.
అన్నిటికీ ఒకటే మందు, అన్నీ ఉంటాయి.
Okay
plus దీంతో పాటు మనము ఇంకా అధికంగా సీవిడ్ లిక్విడ్ ఇస్తున్నాము.
okay
ఎందుకో వేరుకు కావాల్సిన ఫుడ్ని కూడా మనం ఇస్తున్నాం, చెట్టుకే కాకుండా వేరుకు కావాల్సింది కూడా ఇస్తున్నాం.
okay okay
కాబట్టి మనం ఇది ఒక్కటి స్ప్రే చేసుకుంటే సరిపోతుంది, వేరే ఏం అవసరం లేదు.
okay, price ఎంత పడుతుంది లీటర్ ఇది వచ్చేసి?
లీటర్ వచ్చేసి మనకి 800 ఉంటుంది, 5 లీటర్లు వచ్చేసి 3000 ఉంటుంది.
ఓకే ఓకే, 5 లీటర్ బల్క్గా తీసుకుంటే ప్రైస్ తగ్గుతుంది, కానీ లిక్విడ్ సేమ్ ఉంటుంది, పనితనం సేమ్ ఉంటుంది, పెరిగింది కాబట్టి ప్రైస్ తగ్గించారు.
ప్రైస్ తక్కువ ఉంటుంది, సేమ్ లిక్విడ్ ఉంటుంది, బట్ మనకి క్వాంటిటీ పెరిగింది కాబట్టి ప్రైస్ కొంచెం తగ్గింది అంతే.
Okay, thank you madam.
Thank you sir.
ఇది ఫ్రెండ్స్ చూశారు కదా, vyavasayam చేసే ప్రతి రైతుకు కూడా మొక్కకు కావాల్సినటువంటి అన్ని రకాల పోషకాలు అందినప్పుడే మనం పూర్తిగా ఆరోగ్యకరమైనటువంటి బలమైనటువంటి పంటను పండించడానికి అయితే అవకాశం ఉంటుంది. మనం వేసేటువంటి యూరియా డిఏపీలతో పాటు ఇవి కూడా స్ప్రే చేసుకుంటే మొక్కకు కావాల్సినటువంటి అన్ని రకాల పోషకాలు అందినప్పుడే మనం ఎట్లయితే కనుక అన్ని రకాల పోషకాలు ఉంటేనే ఆరోగ్యంగా ఉంటామో, అలాగే మొక్కకు కూడా అన్ని రకాల పోషకాలు అందినప్పుడే ఆరోగ్యకరమైనటువంటి మంచి దిగుబడి సాధించడానికి అయితే అవకాశం ఉంటుంది. పూర్తి వివరాల కోసం అయితే కనుక స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి మీరు కాల్ చేసి అన్ని విషయాలు తెలుసుకోవచ్చు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.